బైబిల్లోని బంగారు మాటలకి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ వాక్యం చదువుకుని ధ్యానించుకుందాం. అపోస్తులైన పౌలు తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 16వ వచనం. ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయములో దేవుని చిత్తం. మొట్టమొదట మనం దేవుని చిత్తానికి లోబడి ఉండాలి. ఎప్పుడైతే దేవుని చిత్తానికి లోబడి ఉంటామో ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉంటాం. అలాగ చేయుట అనగా దేవుడికి ప్రతి విషయంలో ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటనే మన విధి అయి ఉన్నది. ఎందుకంటే మనం సజీవులుగా ఉన్నాము, మనము నిత్యము దేవుని స్తుతించడానికి సజీవులుగా దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. కనుక ఆయన అనునిత్యము అన్న వస్త్రముల చేత, ఆయుష్ చేత, ఆరోగ్యము చేత, దినదినము నూతనమైన కృప చేత మనల్ని కాపాడుచున్నాడు. కనుక ప్రతి విషయం మంచి చెడు వచ్చినా కూడా కొన్ని కొన్నిసార్లు యాక్సిడెంట్ నుండి తప్పించబడతాం, అనారోగ్యం నుండి తప్పించబడతాం. ఆ విషయంలో కూడా భయంకరమైన స్థితికి పోకుండా నన్ను కాపాడినందుకు నీకు వందనములు తండ్రి. అందులో ప్రతి విషయం వస్తుంది. మంచి జరిగినప్పుడు కృతజ్ఞతాస్థుతి, చెడు జరిగినప్పుడు దానిలో నుండి భయంకరమైన స్థితికి పోకుండా తప్పించినందుకు నీకు వందనములని మనం ఎల్లవేళలా దేవునికి కృతజ్ఞతతో కూడిన స్తుతి చెల్లించే వారంగా ఉండాలి. అలాగ చేయుట యేసుక్రీస్తునందు అది దేవుని చిత్తము అని చెప్పడం మనం ఇక్కడ చూస్తుంటున్నాం. కనుక నీవు నేను మనము గడిచిన సంవత్సరం, ఈరోజు మనం బైబిల్లోని బంగారు మాట ఈ సంవత్సరములో మరి చివరి మాటగా అని చూస్తుంటున్నాం. ఎందుకంటే ఈ సంవత్సరం అంతా గడిచిపోతున్నది, మనం మన మీద నుండి సంవత్సరము పోతున్నది. కనుక ఈ సంవత్సరం అంతా కాపాడినందుకు కూడా దేవునికి వందనాలు చెల్లించాలి. మంచి చెడు ఏ విషయం అందులో కూడా దేవుడు మనకు తోడుగా ఉన్నాడు. దేవుడు మనల్ని కాపాడాడు, కాచి భద్రపరిచాడు. అందు గురించి దేవునికి కృతజ్ఞతాస్తుతి చెల్లించే వారంగా ఉండాలి. అలాగే ఫిలిప్పీలకు రాసిన పత్రిక, ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయము 1వ వచనం, మెట్టుకు నా సహోదరులారా ప్రభువునందు ఆనందించుడి. మెట్టుకు నా సహోదరులారా ప్రభునందు ఆనందించుడి. ఎలా ఆనందిస్తాము అనంటే ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతి చెల్లిస్తే మనము ఎప్పుడు దేవుని యందు ఆనందించే వారంగా ఉంటాం. ఇదే ఫిలిప్పీ పత్రికలో మరొక మాటను కూడా చెప్పడం మనం చూస్తాము. 4వ అధ్యాయము 4వ వచనములో, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. అంటే దేవునితో ముడిపెట్టబడి ఉంటే మనకు ఆనందమే ఆనందం. అందుగురించే అపోస్తులైన పౌలు గారు రాస్తూ ఏమంటున్నారంటే, ప్రతి విషయమందు దేవునికి కృతజ్ఞతాస్తుతి చెల్లించుడి. ప్రతి విషయం మనకి ఈరోజు బైబిల్లోని బంగారు మాటను కూడా అదే తీసుకుంటున్నాం. ఎందుకనంటే ప్రతి విషయము, దుఃఖం వచ్చిందా భయంకరమైన దుఃఖంలోనికి పోకుండా, ఆ దుఃఖంలోకి దిగజారకుండా అందులో నుండి తీసిన దేవునికి కృతజ్ఞతాస్తుతి చెల్లించాలి. మేలు జరిగినా అందును బట్టి కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతి చెల్లించాలి. అలాగూ చేస్తే మెట్టుకు నా సహోదరులారా మీరు ఆనందించుడి అని దైవవాక్యం ఈరోజు మనల్ని హెచ్చరిస్తుంది. అలాగే ఫిలిప్పీ 4:4 చూస్తే ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి. ఎల్లప్పుడూ అంటే ఎల్లప్పుడూ జరిగేది మంచి జరుగుతుంది, చెడు జరుగుతుంది. ఈ రెండు విషయములలో దేవునికి కృతజ్ఞత స్తుతి చెల్లిస్తూ ఆనందించాలి. అనగా మరలా చెప్పుదును ఆనందించుడి అనగా రెండవ మారు కూడా చెప్పడం మనం చూస్తుంటున్నాం. మరలా చెప్పుదును, మరలా చెప్పుదును, మీరు ఆనందించుడి. ప్రతి విషయంలో కృతజ్ఞత స్తుతి చెల్లిస్తే మీకు ఆనందం కలుగుతుంది, మీరు ఆనందించుడి అని ఈరోజు దైవవాక్యం మనల్ని హెచ్చరిస్తుంది. ఎందుకంటే సంవత్సరం గడిచిపోతున్నది, నూతన సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాము. ఆ నూతన సంవత్సరంలో అడుగు పెట్టక ముందు ఈ సంవత్సరం అంతా కాచి కాపాడిన దేవునికి కృతజ్ఞతాస్తుతి చెల్లించాలి మనం. బైబిల్లోని బంగారు మాట ఎప్పుడు చెల్లించాలి అంటే ప్రతి విషయమందు దేవునికి కృతజ్ఞతాస్తుతి చెల్లించుడి అని మనము హెచ్చరించబడుతున్నాం. కనుక మనం అందరము స్తుతి చెల్లించాలి. అపోస్తులైన పౌలు గారు అంటున్నారు, మరలా చెప్పుదును దేవునికి మీరు ఆనందించుడి. ఎప్పుడు ఆనందిస్తారంటే ప్రతి విషయంలో కృతజ్ఞత స్తుతి చెల్లిస్తే మీరు ఆనందిస్తారు. కనుక మనకు ఆనందము కావాలి, సంతోషము కావాలి అని అంటే దేవుణ్ణి స్తుతించే వారంగా ప్రతి విషయానికి ఆయన పాదముల చెంత కృతజ్ఞత కలిగి ఆయనకు స్తుతి చెల్లించే వారంగా ఉండాలని ఈరోజు మనము హెచ్చరించబడుతున్నాం. అలాగే హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 18వ వచనం చదువుకుందాం. హబక్కూకు గ్రంథము 3వ అధ్యాయము 18వ వచనం. నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. ఇక్కడ మనం చూసినట్లయితే నేను యెహోవా యందు ఆనందించెదను. ఎవరి యందు ఆనందము? మనం దేవునికి కృతజ్ఞతాస్తుతి చెల్లిస్తే ఆ దేవుడు మనం చేసిన కృతజ్ఞతకి ఆయన ఎల్లప్పుడూ మనకి ఆనందం కలుగజేస్తాడు. అందుగురించి ఇక్కడ భక్తుని యొక్క గట్టి తీర్మానం మనం చూసినట్లయితే, నేను యెహోవా యందు ఆనందించెదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదను. నేను రక్షించబడినాను. ప్రాముఖ్యంగా దేవునికి కృతజ్ఞతాస్తుతి చెల్లించాలి. నేను కృతజ్ఞతాస్తుతి చెల్లించిన యెడల యెహోవా యందు నేను ఆనందించెదను, నా రక్షణకర్త యందు నేను సంతోషించెదను. సంతోషం ఉంది, ఆనందం ఉంది. దేవుని చెంత ఉన్నప్పుడు మనకు సంతోషము ఆనందము రెండు కలుగుతుంది. ఎప్పుడు సంతోషిస్తాను, ఎలా సంతోషిస్తానని చూస్తే కూడా 17వ వచనం, హబక్కూకు 3వ అధ్యాయము 17వ వచనంలో చూస్తే, అంటే ఎంత గొప్ప తీర్మానం తీసుకుంటున్నారు. మన జీవితాలలో కూడా అన్నీ మంచి చెడు, దుఃఖము సుఖము, ఈ రెండు జరిగినప్పుడు కూడా దేవుని యందు ఆనందించి సంతోషించి కృతజ్ఞత స్తుతి చెల్లించే వారంగా ఉండాలి. ఇక్కడ చూస్తే అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపు లేక ఉండినను, చేనిలోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, సాలలో పశువులు లేకపోయినను నేను యెహోవా యందు ఆనందించేదను. అబ్బా, సమస్తము పోయినా కూడా నేను దేవుని యందు ఆనందించేదనని భక్తులు చెప్పడం మనం చూస్తుంటున్నాం. మరి మన జీవితాలలో కొంచెం కష్టం వస్తే ప్రశ్నించడమే తప్ప స్తుతించడం లేదేమో. కానీ ఈరోజు మనము వాక్యం ధ్యానించుకుంటున్నాం. బైబిల్లోని బంగారు మాట, ప్రతి విషయమందు కృతజ్ఞత స్తుతి చెల్లించే వారంగా ఉండాలి. ఇక్కడ చూస్తే అయితే అంజూరపు చెట్లు పూయకుండినాను, ద్రాక్ష ఫలింపకపోయినాను, ఒలీవ కాపులేకపోయినాను, చేనిలోని పైరు పంటకు రాకపోయినాను. ఎంతో సంవత్సరం అంతా కష్టపడి పంటకు రాకపోతే ఎంతో దుఃఖిస్తుంటారు, కుములుతుంటారు. పండ్లు కాయకపోయినా ఇవన్నింటికి దుఃఖిస్తుంటారు. సాలలో పశువులు లేకపోయినాను, అంటే దొడ్డిలో ఉన్న గొర్రెలన్నీ తప్పించుకుపోయినాను కూడా నేను ప్రభువునందు ఆనందించేదనని దైవ వాక్యం సెలవిస్తుంది. ఇలాంటి వాక్కులు వినినప్పుడు వెంటనే మనకు దుఃఖ సమయంలో, కష్ట సమయంలో, దేవుణ్ణి ప్రశ్నించే సమయంలో ఇవన్నీ గుర్తుకొచ్చాయంటే వెంటనే దేవా నీకు వందనములు తండ్రి, భయంకరమైన పరిస్థితికి పోకుండా నన్ను తప్పించావని ప్రార్థించుకుంటాం. అందుకు కొరకే మనం హెచ్చరించబడుతున్నాము, దినదినము వాక్యం చేత మందలించబడుతున్నాము. ఆ వాక్యం చేతనే బలపరచబడాలని దైవ నిర్ణయం. అందుగురించే ఈరోజు బైబిల్లోని బంగారు మాట, ప్రతి విషయం అందు కృతజ్ఞత స్తుతి చెల్లించే వారంగా మనం ఉండాలి. మనం చూసాము, ఏమి లేకపోయినాను దేవుని యందు నేను ఆనందించేదను, సంతోషించేదను. అపోస్తులైన పౌలు గారు చెప్తున్నారు, మరలా చెప్పుదును, దేవుని యందు ఆనందించుడి అని. కనుక ఆనందం ఎప్పుడు కలుగుతుందంటే దేవునితో సంపూర్ణంగా ఆయనతో నీవు నేను ఉన్నప్పుడు, ఆయనకు కృతజ్ఞత స్తుతి చెల్లించినప్పుడు, ఆయన నామస్మరణ చేసినప్పుడు మనకు ఆనందము సంతోషము రెండును మన జీవితానికి ఉంటున్నవి. కనుక ఈరోజు బైబిల్లోని బంగారు మాట, ప్రతి విషయమందు కృతజ్ఞత స్తుతి చెల్లిస్తూ రాబో నూతన సంవత్సరంలో కూడా దేవుని దైవ దీవెనలు పొందుకుందుము గాక. ఆమేన్.